వచ్చిందండి బాబు కన్నీ రోడ్ తెలుసండి డార్లింగే పోసిన డార్లింగే ఫీలింగే ఫీలింగే గే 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 మీరే ఇది కదా పడాల్సింది ఆయన గా కదా కాదు సారీ సారీ గా గా

నాకు ఏదో అనుమానంగా ఉంది దారి తప్పినట్టున్నాం రాగానే అడగండి తీసుకోండి సార్ బాబుకి బాగా వేడి చేసినట్టుంది కొబ్బరి బండని తాగుతున్నాడు అన్ని మీరే అనేసుకోండి లేసుకోండి నేనడిగినది పట్టించుకోకండి కొబ్బరి వండ తాగుతాడంట బాబాయ్ ఆ శ్రీశైలం గేటెల్ల లిటేగా ఏడ శ్రీశైలం ఏందయ్యా కర్నూలు దాటి బెంగళూరు దగ్గరలో ఉన్నావు ఇక్కడ నుంచి ఐదు ఆరు గంటల పైన ఇప్పుడు బయలుదేరితే కానీ తెల్లసరికి వెళ్ళలేవు తనతో ఏం మాట్లాడా అది చిన్న ఇన్ఫర్మేషన్ ఏం భయం లేదు కదా మీరు ఏదో జరగబోతుంది ఊహించిందంట విన్నారా కర్మ తింకరదాన్ని చేసుకున్నాను ఎందుకు అనిపిస్తుంది కొంచెం స్లోగా రాయలు అరగంట నకి ఎక్కడికి హర హర మహాదేవ శంభో శంకర ఏదో శ్రీశైలం శ్రీశైలమా అది శ్రీశైలం అయితే ఇది తిరుపతే దీన్ని తీసుకెళ్లి ఇది నేను గుండుగొట్టించుకొని రావా నోటుకు వచ్చినంత మాట్లాడు అవును శ్రీశైలం కాదు అంతకు మించి శివుడు లింగంలోకి ఉద్భవించిన ప్రదేశం ఆయన నేల మీద మొట్టమొదటిసారి కాలు మోపిన పుణ్యస్థలం వినండి ఆ శివనామ స్మరణతో నేల పోతుంది ఎంతో పుణ్యం చేసుకుంటే గాని పున్నమి రోజు ఈ టైంలో స్వామి దర్శనం కోసం ఇక్కడ వెంకటేశ్వర స్వామి తిరుపతిలో బిజీగా అప్పుడప్పుడు ఉంటాం వచ్చినట్టు శ్రీశైలంలో భక్తుల రద్దీ పెరగడం వల్ల సతమతమైన శివుడు సేద తీరుతుంటాడని సంవత్సరంలో పదిహేను ఉంటుంది అందుకే రెండు గంటల నుంచి ఎంతగా వెతికానో తెలుసా చెప్పండి సంవత్సరం అంతా తెరిచుండే శ్రీశైలం వెళ్దామా ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ ఇక్కడికి రాని శివుడిని దర్శించుకుందావా నువ్వు మా దృష్టాన్వయ్యా నన్ను తర్వాత పొగొచ్చండి ఆ నక్షత్రం మాయమైపోయి లోపల మీరు లోపలికి వెళ్ళి మీ కొంగు బంగారం చేసుకోండి బయలుదేరి దేవుని నోరిచ్చాడు దానికి అడ్డు అదుపు లేదు ఏది బయటితే అది వాగేయటమే మేము మాయమైనా పోయేది రండి దొరబాబు గారు రండి నీ నాటకాలు చీటింగ్లు అన్నీ తెలిసిపోయాయి వైపు చూస్తే వాడేం చెప్తాడు నన్ను అడుగు నేను చెప్తాను వీడిని మొగుడని మీ నాన్న కాబోయే అల్లుడని మాకు పరిచయం చేసి నీతో సరసాలు ఇంట్లో వాళ్ళందరినీ ఎదవని చేసి ఆడుకున్నాడు నీ లక్కీ లవర్ అది నాకు మొదటి నుంచి డౌటే నెత్తి నోరు వింటే నా వీళ్ళు అసలు ఇదంతా ఎందుకు చేశాడు తెలుసా నీకు మతి మరుపు మైండ్ డైవర్షన్ ఈ ప్రపంచంలో ఎవ్వరికీ లేనంత మతి మరుపు మనుషుల్ని కూడా మర్చిపోతాడు వీడు మర్చిపోయిన ప్రతిసారి ఏదో ఒక సాగు చెప్పి తప్పించుకున్నాడు అది చూసాడేదో గొప్పోడని నువ్వు పడిపోయావు ఎక్కడ వీడి మతిమరుపు బయటపడి నువ్వు ప్రేమించవేమోనని భయంతో సమాజం తొక్క తోటకోరని అడ్డమైన బద్దాలు చెప్పి పడగొట్టాడు వీడికి మతిమరుపు ఏ రేంజ్ లో ఉందో ఫుల్గా ఎక్స్పీరియన్స్ ఉన్న ఏకైక వ్యక్తి మీ నాన్న చెప్పంకల్ ఎవరికో బ్లడ్ పోయి మర్చిపోయి నీ వాళ్ళకిచ్చాడు దాంతో నువ్వు ఫ్రెండ్షిప్ చేసావు ఆ ఫ్రెండ్షిప్ను అడ్డం పెట్టుకుని నిన్ను ప్రేమలో దింపి పెళ్లి దాకా తీసుకొచ్చాడు ఎక్కడ అంకుల్ రిజెక్ట్ చేస్తాడో అన్న భయంతో నీతోనే రికమెండ్ చేయించుకొని పనిలో జాయిన్ అయ్యాడు ఒక్కసారి గతం గుర్తు తెచ్చుకో వీటి బాగోతం మొత్తం తెలుస్తుంది మీరు ఊహించండి ఏదో జరగబోతుంది ఏంటి కలిసి శ్రీశైలం టెంపుల్కి ఆ లేదండి ఆ పేరు చెప్పి ఎక్కడికో తీసుకెళ్లాడు అటు తిప్పి ఇటు తిప్పి దారి మర్చిపోయి శివుడు శివరాత్రిని కబులు చెప్పి తీసుకొచ్చాడు వీటితో గనక నీకు పెళ్లేరి పనీ ఎక్కడికన్నా వెళ్తే అక్కడ రోడ్డు మీద మర్చిపోయి వచ్చేస్తాడు చేద్దాం ఏం చేద్దాం అంకుల్ ఓ వారం రోజులు లోపలిస్తాం జోలికి రాడు చెప్పనందు ఏం చేద్దాం 잡어. 쟤, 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 디 쟤, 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 나. 쟤, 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 చెప్పేసావా నేను ఓట్లేదు ఆగదుగా అమ్మా ఆకలి వేస్తుంది అన్నం పెట్టు చేప పప్పు పప్పుచారు